యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను.
మీకు ఏమైనా ప్రాబ్లం
సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటికి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
పరిశుద్ధాత్మ దేవుని కాబట్టి మీరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచండి, ప్రార్థన చేయించుకోండి, మీకు కూడా కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. నీకు దేవుని మీద నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే దేవుడు కార్యం చేస్తాడు అనమాట. దేవుడు ఏమంటాడంటే నీకు ఆయన మీద అవలిగినంత విశ్వాసం ఉంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అంటాడు అనమాట. అట్లా ఎవరికైతే అందజేయాలో వాళ్ళకి అంతే అనమాట. అట్లా సరేనా?
అందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించాలి, మన ఆత్మను రక్షణ ఫ్రీగానే ఉన్నారా?
ఫ్రీగా తిరుగుతుంటా కూర్చుంటాను.
చెప్తే వింటారా దేవుని గురించి కొన్ని మాటలు? నమస్తే పెద్ద, మీ పేరు?
ఎవరు లేరు నాన్న.
తెలుసుకో నువ్వు దేవుని గురించి, పిల్లలు జరిగించుకున్నా.
జీవము క్రీస్తేసే గమ్యము.
తనలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆ చిన్న పిల్లవానికి పడవలు అంటే చాలా ఇష్టం. పడవలు ఇష్టం అని చెప్పేసి ఆ పడవలు తయారు చేయాలని మనసులో అనుకున్నాడు. ఆ పడవలు తయారు చేయాలని చెప్పుకొని ఆ పడవ కావాల్సినటువంటి చెక్కలు సామాగ్రి అన్ని కూడా తయారు చేసుకున్నాడు. తయారు చేసుకొని ఒకరోజు పడవను తయారు చేసి నీటిలో విడిచిపెడతాడు. నీటిలో విడిచిపెట్టినప్పుడు ఆ పడవ చాలా అద్భుతంగా ప్రయాణం చేస్తుంది. అది చూసి చాలా సంతోషపడతాడు. ఇది నా చేతులతో తయారు చేసినటువంటి పడవ ఇంత అందంగా ఇంత అద్భుతంగా ప్రయాణం చేస్తుందని చాలా సంతోషపడతాడు. ఉన్నట్టుండి ఏమైందంటే అని ఒక పెద్ద గాలి వస్తుంది అనమాట. ఆ గాలి రావడం వలన అలల చేత ఏమవుతుందంటే ఆ పడవ కొట్టుకొని పోతుంది అనమాట. ఆ పిల్లవాడు చాలాసేపు బుడుకుతాడు కానీ దొరకదనమాట. అరే నా పడవ ఏమైపోయిందని వెతికి వెతికి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజుల్లో రాత్రి మనసులో అనుకుంటాడు నా పడవ ఏమైపోయింది. ఆ విధంగా కొన్ని రోజుల తర్వాత ఒక పట్టణంలో నడుచుకుంటూ వెళ్తుంటాడు. నడుచుకుంటూ వెళ్తుంటే ఒక దుకాణం అంగడి ఉంటుంది. ఆ అంగడి దగ్గర ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీ దగ్గర దూరం నుంచి పడవ కనిపిస్తుంది. పడవ కనిపిస్తే ఇది నా పడవలాగానే ఉందని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ కిటికీ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆ పడవను తీసుకొని చూస్తాడు. ఇది నేను తయారు చేసుకున్నటువంటి పడవ, నా పడవని అని చెప్పేసి దాన్ని తీసుకొని చాలా సంతోషపడతాడు. ఉన్నట్టుండి అంతలోనే దుకాణం అధికారి వస్తాడు. వచ్చి ఇది నీ పడవ కాదు, ఇది మా పడవ అని చెప్తాడు దుకాణం అధికారి. లేదు, ఇది నేను తయారు చేసినట్టు నువ్వు తయారు చేసి ఉండొచ్చు, ఇది మా సొంతము. ఒకవేళ ఈ పడవ నీకు కావాలంటే దీని యొక్క ధర చెల్లించి నువ్వు తీసుకోవచ్చు అని చెప్తాడు. కానీ ఆ పిల్లవాని దగ్గర డబ్బులు ఏముండవు అనమాట. దాని వేళ 200 రూపాయలు చెప్తాడు. డబ్బులు లేకుండడం వల్ల చాలా నిరుత్సాహంతో ఇంటికి వచ్చేస్తాడు అనమాట. వచ్చి రూపాయి 2 రూపాయలు కూడబెట్టుకొని పని చేసుకొని కొన్ని వారాలు ఆ 200 సంపాదించుకొని ఆ డబ్బులు తీసుకొని దుకాణం అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు 200 రూపాయలు డబ్బులు అడిగినావు, ఇదిగో నువ్వు అడిగినటువంటి డబ్బులు తీసుకో, నా పడవ నాకు తిరిగి అంటే, అప్పుడు దుకాణం అధికారి కూడా సంతోషంగా సరే బాబు నువ్వు నాకు నా పడవ, నాకు నీ పడవ నువ్వు తీసుకో, నాకు డబ్బులు ఇచ్చావు అని ఇస్తాడు. అప్పుడు ఆ చిన్న పిల్లవాడు ఆ పడవని తీసుకొని ఏమంటాడంటే ఇలా అంటాడు. ఏమంటాడంటే, ఓ నా చిన్న పడవ, నేను నిన్ను 2 సార్లు సొంతం చేసుకున్నాను. ఒకసారి ఏమో నా చేతులతో నిన్ను తయారు చేసుకున్నాను, రెండోసారి నిన్ను వెల చెల్లించి డబ్బులు చెల్లించి నిన్ను విడిపించుకున్నాను, కొనుక్కున్నాను అంటాడు. అంటే ఈ కథలో మనం గమనించినట్లయితే ఆ పడవ ఎవరంటే, ఆ పడవ ఎవరో కాదు, ఆ పడవకు సాదృశ్యం ఎవరంటే నువ్వు నేను మనందరం కూడా పడవ.
ఆ చిన్న పిల్లవాడు పడవని ఏ విధంగా తయారు చేసినాడో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా తయారు చేశాడు. ఎందుకు తయారు చేశాడంటే తన సహవాసంలో ఉండాలని, దేవునితో సమాధానంగా ఉండాలని దేవుడు మనల్ని సృష్టించుకున్నాడు. కానీ ఆ పడవ చిన్నపిల్లవాడిని పడవను గాలి ఏ విధంగా దూరం చేస్తుందో అదేవిధంగా మనల్ని దేవుని నుండి పాపం అనేది దూరం చేస్తుంది అనమాట. పాపం అంటే ఏంటి? వ్యభిచారం, దొంగతనం, మోసం, అబద్ధాలు చెప్పడం, ఈ విధంగా ఏదైనా కానీ సిగరెట్లు, మందు తాగడం, ఇవన్నీ కూడా పాపమే. వీటిలో ఒకటి చేసినా కానీ పాపమే అనమాట. ఈ పాపం వలన ఏమవుతుందంటే శిక్ష అనేది ఉంది. ఆ శిక్ష ఏంటంటే మరణము, నిత్య నరకము. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో యాతన పడాలి, ఎంతో అల్లాడిపోవాలి. శరీరానికి చావు ఉంటుంది కానీ మనలో ఉన్న ఆత్మకు మాత్రం చావు లేదనమాట. మనం చేసిన ప్రతి పాపాన్ని బట్టి శిక్ష అనుభవించాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టారు. కాబట్టి ఆ నరకం నుంచి తప్పించబడాలి, ఆ పాపాలు క్షమించబడాలంటే మనం చేయాల్సినటువంటి రెండు పనులు చేయాలి. ఒకటి ఏం చేయాలంటే మనం చేసిన పాపాలను బట్టి మనం ఏం చేయాలంటే పశ్చాత్తాపపడాలి. దేవా, నేను పాపిని తండ్రి, నా పాపాలు క్షమించు, నా కోసం ప్రాణం పెట్టావు, రక్తం కార్చావు, తిరిగి మూడవ దినం లేచావు, దేవా నా పాపాలన్నిటిని క్షమించమని దేవుణ్ణి పశ్చాత్తాపపడి మనం దేవుణ్ణి అడగాలి. రెండవదిగా మనం ఇట్లా పాపం అనే మార్గంలో నడుచుకుంటూ వెళ్తుంటాం కదా, ఆ పాపం అనే మార్గంలో కాకుండా ఇలా వెనక్కి తిరగాలి. వెనక్కి తిరిగి దేవుని మార్గంలో నడవాలి. దేవుని మార్గంలో నడిస్తే మన పరలోకాన్ని, నిత్య జీవాన్ని ఇస్తాడనమాట. కాబట్టి పాపాలు క్షమించబడాలని, ఆ నిత్య జీవానికి పరలోకానికి చేరాలని దేవుడు మనల్ని ఈ లోకానికి ప్రేమించి ఈ మాటలు నీకు తెలియపరిచినాడు. కాబట్టి ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే ఈ లోకంలో ఉన్నప్పుడే మన యొక్క చెడు జీవితాన్ని తీసేసుకొని మంచి మార్గంలో ఆయన ఎదుట ఒప్పుకోండి, ఒప్పుకొని దేవుని మార్గంలో నడవండి. సరేనా? తెలుస్తున్నారు.